Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందరోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగిందండి. సో మనకి ఈ రోడ్డు అనేది కంకిపాడు నుంచి కేసరపల్లి వైపు కూడా వెళ్ళొచ్చు, ఇటు బందర్ రోడ్ నుంచి కూడా ఈ ప్రాపర్టీకి రావచ్చు అండి, ఇటు ఏలూరు రోడ్ నుంచి కూడా రావచ్చు అనమాట. సో మనకి ఇది ఉప్పలూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ దూరం వస్తుందండి. కంకిపాడు తర్వాత ఈ ఉప్పలూరు ఏరియా అనేది వస్తుంది అనమాట. సో కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 55 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది 940 SFT అండి. కామన్ ఏరియా కింద 200 SFT అనమాట. కార్ పార్కింగ్ కింద 130 SFT అనేది ఇచ్చారండి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో చూద్దామండి లోపల కూడా ఒకసారి మనం. ఇదంతా కూడా మనకి చూడొచ్చు. ఇది సింహద్వారం ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి చూడొచ్చు మంచి పాలిష్ వర్క్ అనేది చేశారనమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. సీలింగ్ వర్క్ అంతా చేసింది, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ కూడా ఉందన్నమాట. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. ఇందులో కూడా మనకి కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫినిషింగ్, సీలింగ్ వర్క్ అన్నీ కూడా చేయించిందనమాట. కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదనమాట అండి. ఇదంతా కూడా మనం యాస్టీజ్ ఎలా ఉందో ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. మనం తీసుకున్న తర్వాత కబోర్డ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. కేవలం 20,70,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట అండి. అది మనకి 21 లక్ష అవ్వచ్చు, 21,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి.